మనిషిగా పుట్టినటువంటి వాడు అన్నిటికన్నా వీడు మనిషిగా బ్రతికాడు, మనిషిగా వెళ్ళిపోయాడు అనిపించుకోవాలి అంటే.
ఓకే, గుడ్ మార్నింగ్ కమాండర్స్ అందరికీ. అందరూ బాగున్నారా? మొన్న ఎస్బీ ఎంక్వైరీ గురించి ఒక వీడియో తీశాను. సో చాలామంది పిల్లలు అడిగినందుకు సో అలా చెప్పాను. సో చాలామంది అయితే కొంతవరకు రెస్పాండ్ అయ్యారు, కొంతమంది ఫోన్లు చేశారు. బట్ ఇంకా కొంతమంది అయితే ఎస్పెషల్లీ ఇంకా ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వదిలేసి కొత్త నోటిఫికేషన్ గురించి చెప్పండి అన్నారు. సో వాళ్ళ గురించి చెప్దాము. అట్ the same time ఈ నోటిఫికేషన్ కూడా కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి సపరేట్ ఒక వీడియో తీయాల్సి వచ్చిందనమాట, ఎందుకంటే అందరూ ఇబ్బందులు పడుతున్నారని. ఓకే, మొత్తానికైతే ఆ వీడియో అక్కడ నుంచి ఫర్గెట్ చేద్దాము. సో వీళ్ళు ట్రైనింగ్కి వెళ్ళిపోతే అందరము హ్యాపీ అనమాట. తర్వాత విషయం ఏంటంటే, సో నిన్న మనం ఒక మన వాట్సాప్ గ్రూప్లో ఒక పేజ్ పెట్టుకున్నాం. సో ఏంటి ఆ పేజ్ అంటే, అప్కమింగ్ ఇయర్స్లో ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్లో సో 62 ఏళ్ళు మనకు రిక్రూట్మెంట్ చేశారు. 62 ఏళ్ళకు రిటైర్మెంట్. ఈ 62 ఏళ్ళు రిటైర్మెంట్ అయినందుకు కొంచెం వరకు పోలీస్ ఉద్యోగాలు ఆల్ వింగ్స్లో లేట్ అయ్యాయి. బట్ ఇప్పుడు ఏంటంటే మొన్న మనకు ఓన్లీ సివిల్ ఏపీఎస్పి, సో ఇక్కడ మాత్రమే భర్తీ చేశారు. రేపు వచ్చే నోటిఫికేషన్లో అంటే నెక్స్ట్ ఇయర్ మ్యాక్సిమం నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. ఆల్ వింగ్స్లలో ఎంత వేకెన్సీ ఉంది, ఓన్ వింగులో ఎంతమంది ఉన్నారు, డిప్యుటేషన్ వెళ్ళినా ఎంతమంది ఉన్నారు, సో మొత్తానికి ఆ వింగులో ఎంత వేకెన్సీ ఉంది అనేది అడిగారు అన్నట్టు. సో అదేంటి, civil, AR, APSP and PTO and communication. So మనకు ఇంకా ఎస్పెషల్లీ ఎస్పీఎఫ్ కూడా భర్తీ చేస్తారని చిన్న సమాచారం అన్నమాట. బట్ ఈ వింగులలో ఆల్మోస్ట్ భర్తీ చేస్తే చాలా వేకెన్సీ పడతాయి. సో ఈ వింగులలో మీరు అప్పటికప్పుడు ప్రిపేర్ అయ్యి అప్పటికప్పుడు సాధించాలంటే చాలా కష్టం అవుతుంది బాస్. నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఎక్కడికి రావాలనుకుంటున్నావు, సో నువ్వు చదివేది ఇప్పుడు 10th క్లాసా, ఇంటర్మీడియటా, డిగ్రీనా, బీటెకా, ఏ వింగులో నువ్వు ఎక్కడ చదువుతున్నావు, ఏ వింగ్ చదువుతున్నావు, సో అది ఆలోచించుకుని నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో ఒకసారి ఆలోచించుకొని, నేను పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలా, డిఫెన్స్ అకాడమీకి వెళ్ళాలనుకుంటే, డిఫెన్స్లో ఉద్యోగం చేయాలంటే ఇప్పటి నుంచే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ ఉద్యోగానికి సంబంధించి ఇప్పటి నుంచే డైలీ ఒక 1 అవర్ 2 అవర్ చదవగలిగితే రేపు నోటిఫికేషన్ వచ్చినప్పుడు నీ చేతిలో ఒక మినిమం అంటే 60 నుంచి 70% వరకు నీకు సబ్జెక్ట్ ఉంటుంది మినిమం. ఇంకొక 30% నోటిఫికేషన్ పడిన తర్వాత కోచింగ్ సెంటర్లోనో అక్కడ ఇక్కడో నువ్వు నేర్చుకొని ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఏమి లేకుండా రేపు నోటిఫికేషన్ పడింది మళ్ళీ అప్పుడే నేను మొదలు పెడతానంటే they are too late అనమాట. బాగా లేట్ అవుతుంది. నువ్వు విజయం సాధించవచ్చు, విజయం సాధించలేకపోవచ్చు. ఓకేనా? అందుకోసం కాబట్టి ఎప్పుడైతే నువ్వు సాధించాలనుకుంటావో ఓకేనా? సో అది విషయం నేను చెప్పేది క్లియర్గా. సో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి మీరు ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నారో నోటిఫికేషన్లలోకి, ఆ ఉద్యోగాలలోకి, అది సెంట్రల్ అయినా స్టేట్ అయినా ఇంకొక వింగ్ అయినా సరే ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వడం మొదలు పెట్టండి. అట్ the same time మనము నంద్యాలలో Nandyala DEFENCE ACADEMY అని ఫిజికల్ ఫిట్నెస్ గురించి అండ్ స్టడీస్ గురించి అది ఎంతవరకైనా సరే, ఫ్రీ అయినా సరే, ఇంకోటైనా సరే, ఇంకోటైనా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, చేపిస్తున్నాము కూడా ఆల్మోస్ట్. సో ఎవరైనా పిల్లలు ఇంట్రెస్ట్ ఉంటే కన్నా, సో ఆల్రెడీ బయోలో మన ఫోన్ నెంబర్ ఇచ్చాము. ఆ ఫోన్ నెంబర్ మీరు కాంటాక్ట్ అయ్యొచ్చి ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వడం మొదలు పెడితే ఎలా ప్రిపేర్ అవ్వాలా, ఎంత టైం స్పెండ్ చేయాలా, నువ్వు ఏ ఉద్యోగానికి వెళ్ళాలనేది కెరీర్ గైడ్లైన్స్ ఖచ్చితంగా మేము ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్లు అయితే కనుక కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? మరింత మందికి కమ్యూనిస్ట్ ఈ విషయం మీకు ఉపయోగపడితే పర్లేదు. ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్లో ఇంకా ఎవరైనా ఉంటే కూడా, సో ఇంటర్మీడియట్తోనే ఆర్ఆర్బిలో, ఎన్టీపీసీలో, పోలీస్ శాఖలో, డిఫెన్స్లో చాలా ఉన్నాయి ఉద్యోగాలు. మీరు బీటెక్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. చిన్న వయసులోనే చింత లేకుండా గవర్నమెంట్ ఉద్యోగం సాధించవచ్చు. అది ఎలా చేయాలనేది ప్రాస్పెక్టస్గా మేము మీకు సమాచారం చేరవేస్తాము. సో ఈ విషయం నచ్చితే కనుక మరింత మందికి ఈ విషయాన్ని చేరువేయండి, ఎందుకంటే వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది, ఓకేనా? మళ్ళీ మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా కమాండర్స్. బాయ్, జై హింద్.